ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారు ఈరోజు రాత్రి ఆరు గంటల్లోపుగా మర్చిపోకుండా ఈ ఒక్క పని చెయ్యండి చాలు, కోట్లు మీ సొంతం. వీడియో మిస్ అవుతే నష్టపోతారు. తులారాశి వారికి ఈ రోజు రాత్రి ఆరు గంటల్లోపుగా మర్చిపోకుండా ఏ ఒక్క పని చేయడం కారణంగా వీరి జీవితంలో మంచి జరుగుతుంది అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి అనగా దీని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారి యొక్క జీవితంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాలు ముఖ్యంగా ఈ రోజు రాత్రి ఆరు గంటలోపుగా చేయవలసినటువంటి పనులు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ రాశి వారి యొక్క కెరియర్ వారీగా ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి, వీరి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే ముందుగా కెరియర్ వారీగా చూస్తే తులారాశి వారికి వారి యొక్క కెరియర్ పరంగా కలిసొచ్చేటటువంటి కాలం బాగానే కనిపిస్తుంది. మీ ఉద్యోగంలో ఏదైతే మార్పు కోరుకుంటున్నారో అంటే ప్రమోషన్ల కోసం కానివ్వండి, పై అధికారుల నుంచి కూడా మంచి సపోర్ట్, మద్దతు అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుందని చెప్పుకోవాలి. కెరియర్ పరంగా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎంతో కాలం నుండి ఫ్యామిలీలో ఉన్నటువంటి కష్టాలు కానివ్వండి, లేదా ఉద్యోగరీత్యా మీకు ఉన్నటువంటి కష్టాలు కానివ్వండి, అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వాటికి తగిన ఫలితాలు అనేవి చూడగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు ఎన్ని ఆటంకాలు ఉన్నా కూడా వాటి నుండి ఈజీగా బయటపడేందుకు ఈ కాలం బాగా కలిసి రాబోతూ ఉంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా ఆ ప్రాంతంలో అధికారులతో మీకు ఎటువంటి సమస్యలు కూడా రాకుండా వారు మీకు అన్ని విధాలుగా సపోర్ట్ గా నిలబడతారని చెప్పుకోవాలి. ఉన్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. రాహువు కేతువులు వరుసగా ఆరు పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా వ్యాపారం పరంగా మంచి విజయాలనేవి సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారికి ఆర్థిక పరంగా మీకు కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. కెరియర్ పరంగా బాగుంటుంది కాబట్టి ఏ కెరియర్లో ఉన్న వారికైనా కూడా ఈ కాలం అనేది కలిసి రాబోతూ ఉంది కాబట్టి ఆర్థికంగా డబ్బు కూడా చాలా బాగా సంపాదించగలుగుతారు. విజయం అనేది సాధించబోతూ ఉన్నారు. పోటీ రంగాల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. గురుడి ప్రారంభంతో మొదలు మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సమాజంలో మంచి గౌరవాన్ని సంపాదించుకుంటారు. పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. మీ ప్రయత్నాలకి తగిన గుర్తింపు అనేది కూడా పొందబోతూ ఉన్నారు. అయితే ఆర్థిక పరంగా కొన్ని చిన్న సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు, కానీ వాటి గురించి ఆలోచించకండి. ఈ సమయంలో ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు ఎన్ని సవాళ్లు ఎదుర్కొన్నా కూడా మీకు డబ్బు డబ్బుగా వచ్చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సరంలో తులారాశి వారు బాగానే సంపాదిస్తారు. అదే విధంగా వచ్చిందంతా కూడా అదే విధంగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇటు సంపాదన కనిపిస్తూ ఉంది, మరోవైపు ఖర్చు కూడా కనిపిస్తూ ఉంది. విద్యా జీవితం పరంగా చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులు ఎప్పుడూ కూడా తులారాశికి చెందినటువంటి వారు విద్యపై మంచి కాన్సన్ట్రేషన్ కలిగి ఉండేటటువంటి వ్యక్తులు కాబట్టి విద్యా జీవితం పరంగా వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. మీ విద్యా జీవితంలో మీరు మంచి ఫలితాలను చూడగలుగుతారు. ముఖ్యంగా మనశ్శాంతి లభిస్తుంది. బంధుమిత్రులతో ఆనందంగా ఉంటారు. ఏదైనా డౌట్ వచ్చినా కూడా చదువు పరంగా దాన్ని ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉండకుండా ఎవరినైనా అడగడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఎప్పుడూ తులారాశి వారికి ఏదైనా డౌట్ వచ్చిందంటే వారి అంతటి వారే దాన్ని పరిష్కరించుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం ఒక్కనొక సందర్భంలో మీకు మంచి చేసినా ఒక్కొక్కసారి మీ ప్రశ్నకు తగిన సమాధానం దొరకదు. కోర్టు వ్యవహారాల విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అన్ని సమస్యలు దూరం అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇన్ని రోజులు ఏదైతే మనశ్శాంతి కోల్పోయిందో తిరిగి పొందగలుగుతారు. ప్రతి విషయంలోని ఆసక్తి అనేది కూడా ఈ సమయంలో పెరుగుతుంది. శ్రద్ధ కూడా అధికంగా పెరుగుతుంది. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు బాధ్యతలు ఎక్కువయ్యి ఒత్తిడి కూడా కొంచెం పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అయితే బాధ్యత పెరుగుతుంది కాబట్టి దాంతో పాటుగా ఆర్థిక స్థితి కూడా బాగానే పెరుగుతుందని చెప్పాలి. తరచుగా మీ జీవితంలో మార్పులు అనేవి చూడగలుగుతారు. ఆదాయంలో కానివ్వండి, విద్యా జీవితంలో కానివ్వండి, అన్ని విషయాల్లోని బాగుంటుంది. లోన్లు తీసుకునే విషయంలో మాత్రం ఈ సమయం మీకు కలిసి రాలేదు. లోన్లు మాత్రం తీసుకునే ప్రయత్నం చేయకండి. వ్యాపారవేత్తలకు ఏదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా కూడా వ్యాపారం అనేది లాభసాటిగానే ఉండబోతుంది. వ్యాపారం అనేది మొదలు పెట్టుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఇన్ని రోజులు కూడా వ్యాపార రంగంలో ఉన్నవారికి బాగుంది, కానీ ఎవరైతే కొత్త వ్యాపారం పెట్టాలనుకుంటున్నారో ఈ సమయంలో కొద్దిగా డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. దూరంగా ఉండడం మంచిది. వ్యాపారాల జోలికి వెళ్ళకపోవడం చాలా మంచిది. తర్వాత తర్వాత గ్రహస్థితిలో జరగబోయే మార్పుల కారణంగా వ్యాపారరీత్యా కూడా మీకు కలిసి వచ్చిన కొత్తగా ఇన్ని రోజులు ఉద్యోగం చేసో లేకపోతే కొత్తగా వ్యాపారం ఇప్పుడిప్పుడే మొదలు పెట్టాలనుకుంటున్నాం అనేవారు మాత్రం వ్యాపారం జోలికి అయితే వెళ్ళొద్దు. కొద్దిగా నష్టం అనేది అయితే కనిపిస్తూ ఉంది. దాని కారణంగా మానసిక ప్రశాంతత కూడా కోల్పోతారు. ఆకస్మికంగా ధనం కూడా పోగొట్టేసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలో ముందుకెళ్ళినా కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళడం, శ్రద్ధతో వహించి ముందుకు వెళ్ళడం మంచిది. బాధ్యత అనేది మీపై చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడిని కూడా పెంచుకోకుండా ముందుకు అడుగులు వేయాలి. ప్రేమ జీవితం విషయానికి వద్దాం. ఎవరైతే ప్రేమికులు ప్రేమించుకుని వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి బాగానే కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమ వివాహాలు ఎంతో కాలం నుండి అనుకుంటూ ఉన్నా కూడా కుటుంబ సభ్యులు అంగీకరించడం లేదనో, కుటుంబ సభ్యులు వద్దంటున్నారనో మీ మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉంటే మీ కమ్యూనికేషన్తో పెంచుకోవాలి. కమ్యూనికేషన్ అనేది తులారాశి వారికి వారు ప్రేమించినటువంటి వ్యక్తులతో చాలా అవసరంగా చెప్పవచ్చు. ప్రేమించినటువంటి వ్యక్తులతో మాత్రమే కాదు, వీరి యొక్క జీవిత భాగస్వామితో కూడా కమ్యూనికేషన్ అనేది చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. ఎన్నో సవాళ్లు ఉంటాయి, వాటన్నిటిని కూడా ఎదుర్కోగలగాలి మీరు ప్రేమ పెళ్లి చేసుకోవాలి అంటే కనుక. ఇక మీరు ప్రేమించినటువంటి వ్యక్తులతో మీకు ఏమైనా వివాదాలు ఉన్నా, గొడవలు ఉన్నా కూడా కమ్యూనికేషన్తో వాటిని దూరం చేసుకోండి. కుటుంబ జీవిత విషయానికి వద్దాం. జీవిత భాగస్వామి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మాట పట్టింపులు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కుటుంబ విషయానికి వచ్చినట్టయితే ఆహ్లాదకరంగానే ఉంటుంది. కుటుంబ సభ్యులతో, అన్నదమ్ములతో కానివ్వండి, అక్కా చెల్లెలతో కానివ్వండి, సోదరులతో, అందరితో కూడా మంచిగానే సమస్యలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. మీ పిల్లల విషయంలో మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వారు అడిగినటువంటి విషయం గురించి ఆలోచించి వారి ఇష్టానికి తగినట్టుగా చేసే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ వహించండి. అనారోగ్య సమస్యలు లేవు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు జాగ్రత్త వహించండి. అయితే తులారాశి వారు ఈరోజు సాయంత్రం ఆరు గంటల లోపుగా కూడా మర్చిపోకుండా, ఈ రోజు మా ఈ రోజు అనే కాదు, ఏ రోజైనా కూడా మీకు కుదిరినటువంటి రోజు పెట్టుకుని ఆరు గంటల లోపుగా, అది కూడా ముఖ్యంగా మంగళవారం రోజున చేస్తే ఇంకా మంచిదిగా చెప్పవచ్చు. ఆరు గంటల లోపుగా మీరు మర్చిపోకుండా ఉప్పుని తీసుకోండి. కళ్ళుప్పుని తీసుకుని ఇల్లంతా కూడా ఒకసారి ఆ కళ్ళుప్పు తీసుకుని తిరుగుతూ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మన కళ్ళుప్పు అనేది లాగేసుకుంటుంది. ఇల్లంతా కూడా తిరిగితే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, నెగిటివ్ ఎనర్జీ కారణంగానే ఇంట్లో అధికంగా గొడవలు అవ్వడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏ సమస్యకైనా కూడా అదే కారణంగా చెప్పవచ్చు. అలా సమస్యలతో బాధపడుతున్న వారు ఒక దాంట్లోకి కళ్ళుప్పు తీసుకుని ఇంట్లో ఉన్నటువంటి నలుమూలలా కూడా తిరుగుతూ తర్వాత దాన్ని ఒక చోట పెట్టేసేయండి. తర్వాత రోజు పారే నీటిలో వేసేసేయండి. అదేవిధంగా బయటికి వెళ్ళే వాళ్ళు ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీ యొక్క జేబులో, అంటే మీరు డబ్బులు పెట్టుకునేటటువంటి పర్సులోనైనా కూడా కళ్ళుప్పు లేదా లవంగం పెట్టుకుని వెళ్ళడం కారణంగా చెడు దృష్టి అనేది మీపై పడకుండా ఉంటుంది, చెడు ఇంటికి రాకుండా ఉంటుంది. చూశారు కదా తులారాశి వారు చేయాల్సిన పరిహారం, ఈ రాశి వారికి ఏర్పడే ఫలితాలు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ బంధువుల్లో కానీ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.